అని చెప్పి ఇద్దరు కలిసి ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి చూస్తే శరణ్య అక్కడే ఉంటుంది. ఇద్దరు కలిసి ఆమెని పట్టుకొని గట్టిగా అడిగితే అనన్యతో ఇలా చెబుతుంది, నువ్వు నేను తోడబుట్టిన వాళ్ళం. చిన్నప్పటి నుండి నా మైండ్లో ఉన్న సమస్య వల్ల చాలా క్రూరంగా ఉండేదాన్ని. అమ్మా నాన్న నన్ను ఎంతమంది డాక్టర్స్కి చూపించినా నా మైండ్ సెట్ మారదు అని తెలియడంతో నన్ను నాన్న సిటీకి దూరంగా ఆ ఊర్లో ఉంచాడు. ఆ ఊర్లో నాన్నకు మంచి పేరుంది. నన్ను ఆ బంగ్లాలో ఉంచి నలుగురు పని మనుషులని నియమించాడు. నేను రాత్రుల్లో హంటింగ్ చేసేదాన్ని. అలా నా క్రూరత్వాన్ని వేరే వాళ్లపై చూపకుండా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. ప్రతి నెల అమ్మ నాన్న వచ్చేవారు. నీ గురించి అక్కడ విషయాల గురించి చెబుతుంటే నాకు పిచ్చెక్కింది. ముఖ్యంగా వేణు నిన్ను ఇష్టపడుతున్నాడని, త్వరలోనే మీకు పెళ్లి చేయబోతున్నట్లు, అలాగే కాలేజీలో నీకు ఉన్న మంచి పేరు తెలిసాక నాకు ఈ పాడు బ్రతుకు వద్దనిపించింది. నాన్న వచ్చినప్పుడు నేను మంచిగానే ఉంటున్నట్టు నటించేదాన్ని. కొన్ని రోజులకు అమ్మా నాన్నకు నమ్మకం కుదిరింది. నన్ను చిన్నప్పుడు ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు తాతగారు కూడా బ్రతికి ఉన్నాడు. ఆయన వీలునామా రాసిస్తూ శరణ్య మారితే తన ఆస్తి తన ఇద్దరి మనవరాళ్లకు సమానంగా ఇవ్వాలని, లేకుంటే అనన్యకే ఆ ఆస్తి మొత్తం చెందాలని, ఒకవేళ అనన్యకి ఏమైనా జరిగితే శరణ్యకి చిల్లి గవ్వరాదని రాయించాడు. నా పనుల్లో నేను బిజీగా ఉన్నాను. నేను మారనని భావించిన నాన్న ఈ విషయాలన్నీ నాకు చెప్పాడు. నెక్స్ట్ సండే నిన్ను ఇక్కడికి తీసుకురాబోతున్నట్లు చెప్పాడు. నాన్న, నువ్వు అమ్మ ఇక్కడికి వస్తున్న విషయం మన పర్సనల్ లాయర్కి తెలియదనే విషయం నాకు తెలిసింది. అసలు మనం ఇద్దరం ఉన్నట్టు తెలిసిన ఏకైక పరాయి వ్యక్తి అతను. అతనికి తెలియకుండా వస్తున్నారని తెలిసి నాలో దురాలోచన మొదలైంది. ఇప్పుడు మీ ముగ్గురిని చంపి శవాలని మాయం చేస్తే నీ ప్లేస్లో నేనుండొచ్చు అనిపించింది. అందుకే సుబ్బయ్యతో యాక్సిడెంట్ చేయించా. ఆ యాక్సిడెంట్ తర్వాత అమ్మా నాన్నల బాడీలు దొరికాయి. కానీ నువ్వు మాత్రం లోయలో పడి కనిపించలేదు. నీ శవం బయటపడ్డాకే నీ ప్లేస్లోకి వెళ్ళడం ప్లేస్ సేఫ్ అని భావించి వెయిట్ చేస్తుంటే ఎవరో నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు. మీడియాలో చూడగానే అలర్ట్ అయ్యి అన్ని ఛానల్స్కి వీడియో కాల్స్ చేసి నాకు గతమంతా గుర్తుకు వచ్చిందని చెప్పి ఈ న్యూస్ని టెలికాస్ట్ చేసి నా పరువు తీయొద్దని చెప్పా. ఒక ఫేక్ పేరెంట్స్ని పంపించా. నువ్వు చస్తే శరణ్యలా చావాలే, కానీ అనన్యలా చావకూడదు అని నేను చంపలేదు. నా అదృష్టం బాగుంది, నువ్వు నేను ఉండే ప్లేస్కే వచ్చావు. నిన్ను చంపడానికి ఎన్నో ప్లాన్లు వేయాలనుకున్నా. ఆ తర్వాత నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉండే సుబ్బయ్యతో కలిసి నాటకమాడి ఈ ఊరి వాళ్లతో చంపించాలనుకున్నా.
నువ్వు చనిపోయిన తర్వాత నీ ప్లేస్లోకి వెళ్దామనుకున్నా, కానీ నువ్వు తప్పించుకున్నావు. నాకు మాత్రమే తెలిసిన ఈ ప్లేస్కి వచ్చి నన్ను పట్టుకున్నా అని చెబుతుంది. అది విని వేణు శరణ్ని అరెస్ట్ చేసి తన షర్ట్ బటన్కి ఉన్న కెమెరా చూపించి, నువ్వు చెప్పిందంతా ఇందులో రికార్డ్ అయింది, ఇప్పుడు అనన్య సేఫ్ అంటాడు. అనన్య శరణ్యతో, మన అమ్మా నాన్న బాడీస్ని ఏం చేశావు చెప్పు అంటే శరణ్య వాళ్ళను పాతిపెట్టిన ప్లేస్ చెప్తుంది. ఆ తర్వాత పోలీసులు శరణ్యని జైలుకి పంపిస్తారు. వేణు అనన్య పోలీసులతో శరణ్య చెప్పిన ప్లేస్కి వెళ్ళి అక్కడ తవ్వగా రెండు శవాలు బయటపడతాయి. వాటిని చూసి అనన్య తమ తల్లిదండ్రులే అని గుర్తుపట్టి ఏడుస్తుంది. వారికి అక్కడే రెండు సమాధులు కట్టిస్తుంది. ఆ సమాధుల నుండి ఒక యువ జంట ఆత్మలు యవనంలో ఉన్న అనన్య తల్లిదండ్రులు అనన్యకి టాటా చెప్తూ వెళ్ళాయి. అనన్య ఆనంద బాష్పాలతో వేణుపై వాలి ఆత్మలను చూస్తూ ఉంటుంది. కొంతకాలానికి అనన్య వేణు పెళ్లి చేసుకుంటారు. అనన్య ధైర్య సాహసాలను అందరూ మెచ్చుకుంటారు.